Hi viewers, నమస్తే. Welcome to our channel Friends Creations Telugu love and romantic stories love game season 2 part 19. చివరికి బాబు పేరు కూడా ఆయనే నిర్ణయించుకుని పెట్టారు విక్రాంత్ సేన్ అని. 3 నెలలు ఓపిగ్గా చూసిన నందిని గారి కోపం తారాస్థాయికి చేరిందనే చెప్పాలి. బావా, నువ్వు చెప్పావు నాకు బిడ్డ పుట్టాక నన్ను వదిలేస్తానని చెప్పావుగా, ఇంకేంటి? నాకు డైవర్స్ కావాలి నీ నుండి. గొంతు చించుకుని ప్రశ్నిస్తున్న నందిని గూడు పట్టించుకోకుండా బాబుకి బాటిల్ ఫీడింగ్ ఇస్తున్న దామోదర్ని వెనక్కి లాగి కోపంగా అడిగింది. నోటికాడ పాలు నేలపై పడడంతో కెవ్వుమంటూ ఏడుస్తున్న విక్కీని భుజానికి వేసుకుని రెండోసారి ఆమెని కొట్టడానికి చెయ్యెత్తిన అతడు కొట్టకుండానే చంప వరకు చేరిన చేతిని కిందకు దించారు. ఏంటి నీ ప్రాబ్లం? ఆమె వైపు చూడకుండానే అడిగారు విక్కీని జోకొడుతూ. నన్ను జితేంద్ర దగ్గరికి పంపిస్తా అన్నావుగా, వెళ్తే వెళ్ళు, నాకు ప్రాబ్లం లేదు. చెప్పడానికి కష్టంగా ఉన్నా చెప్పారు దామోదర్. మరి బాబు? వాడు నాతోనే ఉంటాడు. అది ఎలా కుదురుతుంది బావా? వాడికి నా అవసరం ఉంది కదా. 3 నెలల నుండి లేని అవసరం ఇప్పుడు గుర్తుకొచ్చిందా నీకు? విసురుగా అడిగారు దామోదర్. నువ్వు నా దాకా రానివ్వలేదు వాడిని. అమ్మగా ఓ మూల ఉంచేశావు నన్ను. ముందు నువ్వు వీక్గా ఉన్నావని నీ కోసం ఆలోచించి దూరంగా ఉంచాను. బట్ నువ్వు అది అలుసుగా తీసుకుని వాడి పూర్తి బాధ్యత కోటికి ఇచ్చేశావు. ఇప్పుడు వాడు నాతో ఎక్కువగా అలవాటు పడడం నీకు నచ్చలేదు, అంతే కదా నందిని? వీడికి ఫీడ్ చేస్తాను, బాత్ చేస్తాను, డ్రెస్సింగ్ చేస్తాను. ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజైనా అడిగావా నోరు తెరిచి? నో కదా. పోనీ మార్నింగ్ టైం వదిలే, మరి నైట్ టైం కనీసం వాడు ఎన్ని టైమ్స్ లేస్తాడో తెలుసా నైట్లో? ఇంకా ఏ హక్కుతో అరుస్తున్నావు నాపై నువ్వు? ఓకే, నేను ఒప్పుకుంటాను. సరే, నీకు నచ్చినట్టు నువ్వు వాడిని నీ దగ్గర ఉంచుకో, నాకు ప్రాబ్లం లేదు. బట్ నన్ను నా జితేంద్ర దగ్గరికి పోనివ్వు చాలు బావా. ఆల్రెడీ చెప్పాను వెళ్ళమని. కానీ కానీ అతడి ముందు వైఫ్ కూడా ప్రెగ్నెంట్, ఇప్పుడు 5th month run అవుతుంది. ప్రజెంట్ ఇద్దరు లేబర్ ఏరియాలో రెంటెడ్ హౌస్లో ఉంటున్నారు. నువ్వు ఉండాలి అనుకుంటే ఉండొచ్చు చెప్పి పడుకున్న విక్కీని తీసుకుని దామోదర్ మరో రూమ్కి వెళ్ళిపోతే ఒంటరిగా ఏడుస్తూ కూర్చున్నారు నందిని.
ప్రేమ నిజంగానే ప్రేమకు అంత పవర్ ఉంటుందా? అందరికీ దొరుకుతున్న ప్రేమ నాతో ఎందుకు ఉండాలి అనుకోవడం తప్ప. అప్పుడు నాన్న, చెల్లి, నందిని, విశ్వం అందరూ నా నుండి దూరంగా వెళ్ళిపోతున్న వాళ్ళే. సులోచన ఇంట్లో నుండి వెళ్ళిపోయిన రోజు కోపంగా బయటకి వెళ్ళిన దామోదర్కి కార్ యాక్సిడెంట్కి గురి అయ్యింది. చిన్న చిన్న దెబ్బలతో బయటపడిన అతడు 1 వీక్ హాస్పిటల్లో ఉండవలసి వచ్చింది. తగిలిన గాయాలకు ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆయన ఫుల్ బాడీ టెస్టులు అన్నీ కూడా చేయించుకున్నారు. అప్పుడే తెలిసింది ఆయనకి తండ్రి అయ్యే అవకాశం లేదు అని. కానీ ఆ విషయం నందిని దగ్గర చెప్పకుండా మోసం చేయాలి అని కానీ చెప్పి బాధ పెట్టి ఆయన చులకన అవ్వాలి అనుకోలేదు. ఉన్న కోపంలోనే ఈ దుఃఖాన్ని కలిపేసి ఆవిడ నుండి పూర్తిగా వేరుపడ్డారు. కరుగుతున్న కాలం తెలియజేసింది జితేంద్రకి నందిని గారి చనువుని ఆపాలి అనిపించలేదు. అతడి జీవితం కాలనాగులకు బలి అయిపోయింది. చిన్న వయసులోనే బౌండరీస్ పెట్టి నందినిని కట్టేయాలి అనుకోలేదు దామోదర్. అందుకే ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చి వదిలేశారు. కానీ అతడికి అర్థం కాని విషయం ఒకటే. మనస్ఫూర్తిగా మనం ఒకరిని ప్రేమిస్తే వాళ్ళు మరొకరి వైపు కన్నెత్తి కూడా చూడరు. ఎందుకంటే మనల్ని పట్టుకునే చెయ్యి ఒప్పుకున్నా మనల్ని నింపుకున్న మనసు, కొట్టుకునే గుండె ఒప్పుకోవు. మరి నందిని పెళ్ళికి ముందు ప్రేమించకపోయినా పెళ్ళి తర్వాత నా జీవితం, నా శరీరం అన్నీ తనకే అనుకున్నా కదా! నా మనిషి, నా హక్కు అనుకున్నా కాబట్టే కొట్టినా తిట్టినా ప్రేమించినా నాకు బాధ కలగలేదు. తను నన్ను అలా ఫీల్ అవ్వలేదా? నా గురించి తెలియకుండానే నేను కట్టిన తాళి తన మెడలో ఉండగానే మరొకరితో ఛ! కొన్ని రోజులు గుండెల్లో గూడుకట్టుకున్న బాధ కన్నీళ్లుగా మారి చెంపను చేరుతుంటే నిస్సత్తువగా కిందకు జారిపోయాడు దామోదర్. అతడు ఇష్టపడిన ప్రతి ఒక్కరూ దూరం అయ్యారు. తండ్రి అకస్మాత్తుగా విడిపోయి ఒంటరిగా చేస్తే, చెల్లి ఎవరినో పెళ్లి చేసుకుని ఆమె దారి తను చూసుకుని సగం పరువు తీస్తుంది. ఇంకా భార్య అతడు పూర్తిగా అస్తిత్వాన్ని కోల్పోయేలా చేసింది. నమ్మిన స్నేహితుడు నట్టేట ముంచేశాడు. అన్నీ ఆలోచిస్తున్న ఆయన మనసుకు ప్రశాంతంగా అనిపించిన సంఘటన నిద్రలోనే నవ్వుతున్న విక్కీ బెడ్ పై ఉన్న దామోదర్ చేతిని తాకాడు.
అప్పటి వరకు కార్చిన కన్నీళ్లను ఆపేసి నవ్వుతో విక్కీని చూస్తూ అన్ని బంధాలు దూరం చేసిన ఆ దేవుడు నిన్ను నాకు గిఫ్ట్గా చేశాడ్రా. ఎప్పుడు నాతో ఉంటావా? మధ్యలోనే వదిలేస్తావా? వదిలేస్తావా అన్న మాట కూడా ఆయన గొంతు నుండి భారంగా వచ్చింది. అప్పుడు దామోదర్కి తెలియదు ఆయనే విక్కీని వదిలేస్తారు అని. అది కూడా విషపు జంతువుల మధ్యలో అని. విక్రాంత్కి 3 పూర్తయి 4 సంవత్సరాలు వచ్చాయి. నర్సరీలో జాయిన్ అయిన విక్కీకి తండ్రి పేరుతో పరిచయం అయిన దామోదర్ అంటేనే లోకం ప్రాణం. ఆయన కూడా వాడి ముద్దు ముద్దు మాటల్లో బాధని మర్చిపోతుంటే ప్రపంచంలో ఆ ఇద్దరే ఉన్నట్టు జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. బిజినెస్ని, విక్కీని చూసుకుంటూ దామోదర్ బిజీగా ఉంటే మొదటి భార్య కొడుకుతో అష్టకష్టాలు పడుతున్న జితేంద్ర గురించి ఆలోచిస్తూ బాధగా కాలాన్ని గడుపుతున్నారు నందిని. అత్తారింట్లో మంచి మనసులు కలిగిన మనుషులు ఉన్నా సులోచన సీతారాం చేసిన పనికి దూరంగా ఉంటారు వాళ్ళు. మొదటి 6 నెలల్లో మరీ కటువుగా ప్రవర్తించినా సులోచనలో ఉన్న కలుపుగోలుతనం, స్వబుద్ధి ఆ ఇంట్లో ఆడవాళ్ళని కరిగించి కొద్దో గొప్పో మాట్లాడే వీలు ఉంటుంది. పెళ్ళైన సంవత్సరం లోపే సులోచన తల్లి కావడం ఆ ఇంట్లో అందరూ శుభవార్త అయినా పైకి ఆ సంతోషం చూపించకుండా ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేస్తూ ఉంటారు. సుభాష్, సతీష్లకు సీతారాంతో ఉన్న దగ్గరతనం సులోచనతో ఏర్పడదు. కారణం విశాల గారు ఆవిడ బూచి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఎవరూ లేనప్పుడు వెళ్తే మిమ్మల్ని తినేస్తుంది అని తప్పుడు మాటలు వారికి ఎక్కించి చిన్నప్పుడే వాళ్ళ మనసులో సులోచన పట్ల నెగటివ్ ఫీలింగ్ కలిగిస్తారు ఇద్దరిలో. విశాల భర్త చెల్లిని సీతారాం గారికి ఇచ్చి చెయ్యాలి అనుకున్న అత్తింటి వాళ్ళు మాట చెల్లకపోవడం, అన్న రోడ్డున పోయేదాన్ని తీసుకుని రావడం విశాల గారికి ఏమాత్రం నచ్చలేదు. ఇంట్లో మగవాళ్లతో సహా సులోచన అంటే మంచి అభిప్రాయం ఏర్పడిన విశాల గారిలో ఏమాత్రం ఆ ఇంట్లో సంతోషాలు మింగేసి రాక్షసినే చేస్తుంది ఆవిడ. స్టిల్ అదే కోపం నందనపై కూడా కొనసాగింది చాలా ఏళ్ళు. పల్లెటూరులో అప్పటికి సరిగ్గా లేని సదుపాయాల దృష్ట్యా 9వ నెల నడుస్తున్న ఆవిడను కృష్ణాపురానికి దగ్గర టౌన్ హాస్పిటల్లోకి తీసుకుని వెళ్లారు సుజాత, సీతారాం సులోచనని. సులోచనకి బ్లడ్ తక్కువ ఉండటం, డ్యూ డేట్ దగ్గరగా ఉండటంతో హాస్పిటల్లో అడ్మిట్ చెయ్యమని డాక్టర్ సలహా మేరకు తల్లి బిడ్డ ఆరోగ్యం కోసం డాక్టర్ చెప్పినట్టు అడ్మిట్ చేశారు సీతారాం.
ఆయన రోజూ భార్య కోసం అక్కడే ఉన్నా ఇంట్లో వాళ్ళు తెరలు వారీగా తిరుగుతూ ఉంటారు 10 రోజులు. 10 రోజులు మాత్రం సుఖప్రసవం జరిగి ఆడపిల్లకు జన్మనిస్తుంది సులోచన. పరమేశ్వరి గారికి విశాల తరువాత మరో ఇద్దరు ఆడపిల్లలు పుట్టి చనిపోయాక ఆ వంశంలో ఆడపిల్ల ఎవరికీ పుట్టలేదు సీతారాంకి తప్ప. పుట్టిన పాపను, భార్యను ఆయనే కంటికి రెప్పలా కాపలా కాస్తూ కాచుకునేవారు. 3 రోజుల్లో ఇంటికి పంపించవలసిన డాక్టర్ 5 రోజులు అవుతున్నా పంపించకపోవడంతో అతడే వెళ్ళి అడిగాడు గట్టిగా. రేపు పంపిస్తాం అంటూ స్టాఫ్ సమాధానం ఇవ్వడం, నిద్రలో ఉన్న భార్యను కదిలించకుండా ఇంటి నుండి పంపిన భోజనం తినేసి పసిపాపను ఒళ్ళో వేసుకుని కూర్చున్న ఆయన మార్నింగ్ వరకు కూడా భార్యను చూడడానికి వెళ్ళలేదు. పుట్టినరోజు నుండి గత 3 రోజులు కూడా రాత్రులు గుక్కపెట్టి ఏడ్చే కూతురు ఈ రాత్రి ఎందుకు మధ్యలో ఒక్కసారి కూడా లేవలేదు అన్న ఆలోచన లేని సీతారాం పాపతో పాటు ప్రశాంతంగా బొజ్జుని ఉదయం అయ్యాక భార్య ఉన్న గదిలోకి వెళ్ళారు. సులోచన ఉండవలసిన బెడ్ ఖాళీగా కనిపిస్తుంటే బాత్రూమ్ గాని వెళ్ళిందా అనుకుంటూ చాలాసేపే చూసి అదే విషయం పక్కన బెడ్ వాళ్ళని అడిగారు కంగారుగా. అందరూ మాకు తెలియదు, చూడలేదు అన్న ఒక్క ఆవిడ మాత్రం ఆవిడ తెల్లవారుజామున ఆమె భర్తతో వెళ్ళిపోయింది అని చెప్పడం సీతారాంకి అస్సలు అంటే అస్సలు అర్థం కాని విషయం. భర్తతో వెళ్ళిపోవడం ఏంటి? నేను ఆమె భర్తను, మా కూతురు అంటూ చేతిలో ఉన్న పసికందును చూపించారు. అప్పటికే ఆయన కంట్లో నీళ్లు ఊరాయి. ఏమో అండి, అంతా నాకు తెలియదు. వెళ్ళిపోతుంటే అడిగాను నేను. ఆ అమ్మాయి భర్త చెప్పాడు అంతే. ఆవిడ సీరియస్గా చెప్పడంతో అసహనంగా ఆవిడ వైపు చూసి రిసెప్షన్ వైపు వెళ్ళారు సీతారాం. వాళ్ళు కూడా అదే చెప్పి బిల్లు క్లియర్ చేసిన రిసిప్టు చేతిలో పెట్టి మరో లెటర్ మాకు ఇవ్వమని సులోచనాదేవి గారు ఇచ్చారు అంటూ నర్సు చెప్పడంతో బిల్ని, లెటర్ని, పాపని అయోమయంగా చూస్తున్న సీతారాం భుజంపై చెయ్యి వేసింది విశాల. విషయం చెప్పి పాపను ఆవిడకు ఇస్తుంటే అందుకు విశాల ఒప్పుకోలేదు. పట్టిన పీడ వదిలింది. ఇంక దాని జ్ఞాపకం మనకు ఎందుకన్నయ్యా, ఇక్కడ పడేసి వెళ్ళిపోదాం అని చెప్తున్న చెల్లిని చెంప వాయించి మరీ నోరు మూయించాలి అని చూశారు సీతారాం. కానీ అది సాధ్యం పడలేదు. అతడి చేతిలో ఉన్న లెటర్ తీసుకుని చదివారు.
సీతారాం, మీరంటే నాకు ఇష్టం లేదు. ఆ రోజు ఇంట్లో జరుగుతున్న నిశ్చితార్థం నుండి తప్పించుకోవాలి అనుకున్నా. అందుకే విశ్వం అన్నతో చెప్పి ఇంటి నుండి పారిపోయాను. కానీ అదే టైంకి మీరు అక్కడికి రావడంతో మిమ్మల్ని పెళ్లి చేసుకున్నట్టు నాటకం ఆడి కొన్ని రోజులు మా వాళ్ళకి కనిపించకుండా ఉండి తరువాత మా ఇంటికి వెళ్ళిపోవాలి అనుకున్నా. కానీ మీరు నేను వయసు తొందరపాటు వల్ల భార్యాభర్తల నుండి తల్లిదండ్రులుగా మారాం. ఇప్పుడు అదే పల్లెటూరులో పేడపురుగులా ఉండడం, ముఖ్యంగా ఆ బిడ్డకు తల్లిగా నీకు భార్యగా జీవించడం ఇష్టం లేదు. అందుకే నన్ను ప్రేమించే వాడితో వెళ్ళిపోతున్నా. మోసం చేశాను అనుకున్నా పర్వాలేదు. నా సంతోషం నేను చూసుకోవాలి అని అనుకుంటున్నా సీతారాం. దయచేసి నన్ను వెతకొద్దు. వెతికినా ఎలానో నేను కనిపించను. ఇంకా ఆ బిడ్డ ఉంచుకుని పెంచుకుంటావో, పాడేసి బంధం తెంచుకుంటావో నీ ఇష్టం. ఉంటాను. ఛీ! నేను ముందు నుండి చెప్తూనే ఉన్నా పట్నం వాళ్ళు అలానే ఉంటారు అని. మాట వినకుండా దానిని నెత్తిన పెట్టుకుని చూసుకున్నావు. ఇప్పుడు ఏమైందో చూసావా? అయినా నువ్వేమీ ఆడపిల్ల కాదు మొగుడు మోసం చేశాడని పడి ఏడవడానికి. ఆ పిల్లని వదిలేసి మాతో ఇంటికి వచ్చేయ్. మరో పెళ్ళి నెల తిరక్కుండానే చేసి జీవితం అంటే ఏంటో చూపిస్తాను అని చెప్తున్న విశాల మాటలు ఆయన చెవికి ఎక్కలేదు. ఆవిడ దగ్గర ఉన్న పాపని చూస్తూ ముందుకు నడుస్తున్నారు మౌనంగా. To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మమ్మల్ని ఫాలో అయ్యి మాకు వ్యూస్ ఇస్తేనే కదండి మాకు చెప్పాలన్న ఇంట్రెస్ట్ పెరుగుతుంది. వ్యూస్ కూడా చాలా తక్కువ వస్తున్నాయండి. అండ్ ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి.